ఏపీ సచివాలయాల ఉద్యోగులకు అదిరే శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వరుస పెట్టి పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ క్రమంలోనే తాజాగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో ఫైనల్ డెసిషన్ తీసుకున్నారు. వారి వినతులను పరిష్కరిస్తూ మరొక శుభవార్త చెప్పింది ఏపీ గవర్నమెంట్. ప్రజా సంబంధ శాఖల్లో త్వరలో ఉద్యోగుల బదిలీలు చేపట్టాలని ఏపీ కేబినెట్ ఇటీవలే నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఆ వెంటనే గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది బదిలీలకు ఆమోదం తెలిపారు. ఈ నేపథ్యంలో తాజాగా ఈ బదిలీలపై ప్రభుత్వం గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది. ఉమ్మడి జిల్లా స్థాయిలోనే బదిలీలు చేపడతామని పేర్కొన్న ప్రభుత్వం అర్హత ఉన్నవారు ఈ నెల ఇరవై ఏడులోగా దరఖాస్తులు సమర్పించాలని కోరింది. ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు కౌన్సిలింగ్ నిర్వహించి బదిలీ చేస్తామని తాజా మార్గదర్శకాల్లో వెల్లడించింది. ఈ కౌన్సిలింగ్ సమయంలో తప్పనిసరిగా ఉద్యోగి హాజరు కావాల్సి ఉంటుంది. అయితే ఈ బదిలీలపై ఏవైనా అభ్యంతరాలు ఉంటే కలెక్టర్కు తెలియజేయవచ్చు. మ్యూచువల్, నాజ్, మెడికల్, విభిన్న ప్రతిభావంతులు, వితంతువులు, గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లకు మించి పనిచేసిన వారికి పాత జిల్లా స్థాయిలో బదిలీలకు అవకాశం కల్పించింది ప్రభుత్వం. ఉద్యోగ బదిలీ కావాలని కోరుకుంటున్న ఉద్యోగులు అధికారిక వెబ్సైట్లోని తమ లాగిన్ కి వెళ్లి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. లాగిన్ అయ్యాక అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాలి. అయితే ఈ ప్రక్రియలో సొంత గ్రామం, పంచాయతీలకు బదిలీ చెయ్యరు. మొత్తం మీద గత కొన్ని రోజులుగా చర్చనీయాంశమవుతున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం లైన్ క్లియర్ చేసింది. ఈ నెలాఖరులోగా ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కానుంది. కాగా దీనిపై ఉద్యోగ సంఘం వాదన మాత్రం ఇంకోలా ఉంది. ఈ బదిలీల వల్ల ఉద్యోగులకు ఎలాంటి ప్రయోజనం లేదని, అంతర్జిల్లా బదిలీలకు అవకాశం కల్పించలేదని అంటున్నారు. మరొక వైపు గ్రామ వార్డు సచివాలయాలలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఉద్యోగులకు యూనిఫామ్ తప్పనిసరిగా ధరించాలనే ఆంక్షల్ని ఎవరూ విధించొద్దని ఆదేశించింది ప్రభుత్వం. త్వరలోనే ఈ ఆదేశాలు రాష్ట్ర వ్యాప్తంగా అమలు కానున్నాయి.